Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడూ పడిపోకుండా నిత్యము నేను నిలబడాలి. నా పనిలో నేను నిలబడాలి, నా వ్యాపారంలో నేను నిలబడాలి, నా పరిచర్లో నేను నిలబడాలి, నా స్కూల్లో నేను నిలబడాలి, నెంబర్ వన్ స్థానంలో నేను ఉండాలి, నా కాలేజీలో నేను నెంబర్ వన్ స్థానంలో ఉండాలి, నాకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నేను నెంబర్ వన్గా ఉండాలి. నేను ఎక్కడ అడుగు పెడతానో అక్కడ నేనే పై స్థానంలో నిత్యము నిలబడాలి అని ఆశపడుతున్నావా? ఆశ ఉండడం తప్పుగా, కానీ ఎప్పుడు మనము నిలబడగలమో తెలుసా? దావీదు ఒక మాట అంటాడు, కీర్తన ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఎంత అద్భుతమైన మాట. సింపుల్ అండి. కీడు చేయటం మానేయాలి, మేలు చేయడం ప్రారంభించాలి. ఒకవేళ నేను ఇంతవరకు ఎవరికి కీడే చేయలేదు అని నీకు అనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా మేలైనా చేసావా లేదా ఆలోచన చేయాలి. ఈ మాటకు అర్థం ఏంటంటే, కీడు చేయుట మాని మేలు చేయ. ఒకవేళ కీడు చేస్తున్న ఇతరులకు మానేసి మేలు చేయడం ప్రారంభించు. అసలు కీడు ఎవరికి చేయలేదు నేను అని నీకు అనిపిస్తూ ఉందని మనస్సాక్షిని బట్టి మేలైనా చేయడం ప్రారంభించాలి. మేలు చేయగలిగితే అంట దేవుడు నిత్యము మనల్ని నిలబెడతాడు. ఎస్, నేను నిత్యము ఇదే స్థానంలో, గొప్ప స్థానంలో నిలబడాలని నీకు ఆశ ఉంటే దేవుడు అంటున్నాడు, ఇతరులకు నీకు కలిగిన దాంట్లో నుంచి మేలు చేయి, నువ్వు చెయ్యగలిగిన మేలు చేయి. అప్పుడు నీవు, నీ కుటుంబం, నీ పరిచర్య, నీ వ్యాపారము అన్ని విధాలుగా నువ్వు నిత్యము దేవుడు అందులో నిలబడే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నిత్యము నిలుచుతున్న వాగ్దానాన్ని బట్టి మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే ప్రభు కీడు చేస్తున్నారో వారిని ఈ దినం నుంచి కీడు చేయకుండా నాయన మేలు చేసేవారుగా చేయండి. ఎంతమంది మేలే చేయకుండా ఉన్నారు వారు కూడా మేలు చేయుటకు మనస్సును పుట్టించి తద్వారా నిత్యము వారిని వారి కుటుంబాలను నిలబెట్టమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.